మొదటి జాబితాకే తాడేపల్లి ప్యాలెస్ కంపించింది. తుది జాబితాలో వైకాపా మైండ్ బ్లాక్ తప్పదు. టీడీపీ జేఎస్పీ 118 స్థానాలు ఒకేసారి ప్రకటించింది. అంతా సాఫీగా జరిగింది. వైకాపాలుగా కుదుపులేమీ లేవు. 80 సీట్లు ప్రకటించడానికే వైసీపీ కల్లోలమైంది. అనేక మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు వైకాపా నుంచి జారిపోయారు. జగన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. టీడీపీ ప్లస్ జేఎస్పీ అభ్యర్థుల ప్రకటనతో వైకాపా అగ్రనేతలకు ప్యాంట్లు తడిశాయి. దీంతో సజ్జల తెర మీదకు వచ్చి అవాకులు చవాకులు పేలారు. పవన్ కళ్యాణ్ సీటు ప్రకటించలేదన్న సజ్జల, జగన్ రెడ్డి ఏ సీటు నుంచి పోటీ చేస్తారో ఇంకా ఎందుకు ప్రకటించలేదో ముందు చెప్పాలి. టీడీపీ జేఎస్పీ పొత్తుకు భయపడ్డ జగన్ దాన్ని చెడగొట్టడానికి ఎన్నో రెచ్చగొట్టే ప్రకటనలు నెలల తరబడి పుంకాలు పుంకాలుగా చేస్తున్నారు. ఈరోజు కూడా సజ్జల ఆ పాచి పాటే పాడారు. 175 గెలుస్తామని గొప్పలకు పోతున్న వైసీపీ టీడీపీ జేఎస్పీ పొత్తును చూసి ఎందుకింతగా భయపడుతుందో ప్రజలకు అర్థమవుతోంది. మా పొత్తులు, మా సీట్ల గురించి మీరెందుకు ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు? ఓవర్గా రియాక్ట్ అవుతున్నారంటే మీరు భయపడుతున్నట్టే కదా. తాడేపల్లి ప్యాలెస్ కింద భూకంపం వచ్చినట్లే కదా. అందుకే వెంటనే బయటకు వచ్చి ఇప్పటి వరకు వైసీపీ ఇన్ఛార్జీలుగా ఉన్నవారు మా అభ్యర్థులు కారు అని ప్రకటనల మీద ప్రకటనలు ఇస్తున్నారు. మీ పార్టీలో గందరగోళానికి ఇది నిదర్శనం. సామాజిక వర్గంపై, పవన్ కళ్యాణ్పై మాట్లాడే అర్హత వైసీపీలోని కాపు నేతలకు ఉందా? కాపులకు 5% రిజర్వేషన్లు ఇస్తే దాన్ని అమలు చేయమని అడగలేని మీరు పవన్ కళ్యాణ్పై విమర్శలు చేస్తారా? కాపు కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. పవన్పై కామెంట్లు చేస్తున్న నేతల సీట్లకే దిక్కులేదు. ఎగిరెగిరి పడుతున్న అంబటి రాంబాబుకు అసలు సీటు ఉందో లేదో చెప్పాలి. ఆయన సీటుకే గ్యారంటీ లేదు. మళ్ళీ టీడీపీ జనసేన పొత్తుపై మాట్లాడతారా? జగన్ను నమ్మి ఎక్కువ నోరు పారేసుకోకండి. తాను చేసిన తప్పులకు బదిలీలు అని ఇప్పటికే 77 మందిని బలి చేశారు. మళ్ళీ మళ్ళీ మారుస్తారు. గోతి దగ్గర నక్కలాగా కాచు కూర్చున్న జగన్ సజ్జల కుట్రలను, ఆశలను టీడీపీ జేఎస్పీ నాయకులు, కార్యకర్తలు, వైకాపా బాధిత ప్రజలు వమ్ము చేస్తారు. రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించి జగన్ దోపిడీ పాలనకు, ప్రజా పీడలకు స్వస్తి పలుకుతారు.